వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నేను గురువుగా భావించే బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు నమస్కరించుకుంటూ, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను స్మరించుకుంటూ శ్రీమద్ భగవద్గీత యజ్ఞానికి స్వాగతం చెబుతున్నాను. భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాద యోగంలో పన్నెండవ శ్లోకము నుండి పంతొమ్మిదవ శ్లోకం వరకు యుద్ధానికి సిద్ధం అని తెలియజేయడానికి ఎవరెవరు ఏ ఏ శంఖాలు పూరించారు, వాటి ప్రభావం ఏమిటి అని చెప్పడం జరిగింది. ఆ శంఖాల పేర్లు వినినంతనే మంచి జరుగుతుంది అనే భావనతో విందాం. పన్నెండవ శ్లోకం. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధ పితామహః సింహనాదం వినద్యోష్ఠైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. అప్పుడు కురువంశ వృద్ధ పితామహుడు మహోన్నత మూలపురుషుడు అయిన భీష్ముడు సింహంలా గర్జించి తన శంఖాన్ని పెద్ద శబ్దంతో పూరించాడు. ఇది దుర్యోధనుడికి హర్షమును కలుగజేసినది. Then Bhishma, the great valiant grandsire of the Kuru dynasty, the grandfather of the fighters, blew his conch shell very loudly, making a sound like the roar of a lion, giving Duryodhana joy. పదమూడవ శ్లోకం. తతః శంఖాశ్చ భేర్యశ్చ పనవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్. ఆ తరువాత శంఖములు, డోళ్ళు, డంకాలు, బేరీలు, కొమ్మువాద్యములు ఒక్కసారిగా మ్రోగినవి. అవన్నీ కలిసిన శబ్దం భయానకంగా ఉండెను. After that the conch shells, drums, bugles, trumpets and horns were all suddenly sounded and the combined sound was tumultuous. పద్నాలుగవ శ్లోకం. తతఃశ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవ పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. ఆ తరువాత పాండవ సైన్యం మధ్యలో నుండి తెల్లని గుర్రములు పూంచి ఉన్న ఒక అద్భుతమైన రథంలో కూర్చుని ఉన్న మాధవుడు మరియు అర్జునుడు తమ దివ్య శంఖాలను పూరించారు. On the other side, both Lord Krishna and Arjuna, stationed on a great chariot drawn by white horses, sounded their transcendental conch shells. పదిహేనవ శ్లోకం. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మావృకోదరః. హృషీకేశుడు పాంచజన్యం అనబడే శంఖాన్ని పూరించాడు. అర్జునుడు దేవదత్తాన్ని పూరించాడు. గొప్పగా భుజించేవాడు, భయంకర కృత్యములు చేయునట్టి భీముడు పౌండ్రం అనబడే బ్రహ్మాండమైన శంఖమును పూరించెను. Lord Krishna blew his conch shell called Panchajanya. Arjuna blew his the Devadatta, and Bhima, the voracious eater and performer of Herculean tasks, blew his terrific conch shell called Paundra. పదహారవ శ్లోకం. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. పదిహేడవ శ్లోకం. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితః. పద్దెనిమిదవ శ్లోకం. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. ఓ భూమండలాన్ని పాలించేవాడా, యుధిష్ఠిర మహారాజు అనంత విజయాన్ని పూరించాడు. నకుల సహదేవులు సుఘోష మణిపుష్పకములను పూరించారు. గొప్ప విలుకారుడైన కాశీరాజు, మహారథుడైన శిఖండి, దృష్టద్యుమ్నుడు, విరాటుడు, అజేయుడైన సాత్యకి, ద్రుపదుడు, ద్రౌపది యొక్క ఐదుగురు కుమారులు, భుజం భుజబలము గలవాడు సుభద్రాపుత్రుడు అయిన అభిమన్యుడు, వీరందరూ తమ తమ శంఖములను పూరించారు.
King Yudhishthira, the son of Kunti, blew his conch shell, the Ananta Vijaya. The Nakula and Sahadeva blew the Sughosha and Manipushpaka. That great archer, the king of Kasi, the great fighter Shikhandi, Dhrishtadyumna, Virata, the unconquerable Satyaki, Drupada, the sons of Draupadi, and others, O king, such as the mighty armed son of Subhadra, all blew their respective conch shells. పంతొమ్మిదవ శ్లోకం. సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యధారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. ఓ ధృతరాష్ట్ర, ఆ భీకరమైన శబ్దానికి భూమి ఆకాశములు దద్దరిల్లెను. అది మీ తనయుల హృదయాలను బ్రద్దలు చేసెను. The blowing of these different conch shells became uproarious, vibrating both in the sky and on the earth. It shattered the hearts of the sons of Dhritarashtra.